అంతరిక్ష పరిశోధనలలో భారతదేశం అగ్రరాజ్యాల సరసన నిలవడం మనందరికీ గర్వకారణమని ఎంజీ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ సుధారాణి అన్నారు. ఈ రంగంలో పరిశోధనలకు అనేక అవకాశాలు ఉన్నాయని చెప్పారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఎన్సీసీ మరియు ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పోస్టర్ ప్రజెంటేషన్, గ్రూప్ డిస్కషన్, అంశాల వారీ ఆర్ట్ ప్రదర్శనపై వక్తలు ఉపన్యసించారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి మాట్లాడుతూ, అంతరిక్ష రంగంలో పరిశోధనలకు అనేక అవకాశాలు ఉన్నాయని, యువ శాస్త్రవేత్తలుగా ఎదిగే సువర్ణ అవకాశాన్ని విద్యార్థులు చేజిక్కించుకోవాలని సూచించారు. కార్యక్రమాన్ని నిర్వహించినందుకు యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్, registrar Alwala Ravi, NCC battalion colonel Lakshma Reddy, మాధవరావులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ ఎన్సీసీ ఆఫీసర్ ముచ్చిందర్తో పాటు పలువురు అధ్యాపకులు, ఎన్సీసీ క్యాడెట్లు, విద్యార్థులు పాల్గొన్నారు.